హలో అండి, అందరికి నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈ తుర్కపల్లి దగ్గర వలిగొండ మండలం, Yadadri జిల్లా.
Nine seven zero
ఇప్పుడు రైతు పొలంలో బోర్ వేశారు, మూడు వందల ఫీట్లు వేశారు.
nine seven zero
ఏదో మామూలుగా తేమలాగా వచ్చింది, తీసేశారు.
five double eight
So ఇది వంపుగా ఉంది.
two zero double seven.
ఈ వంపు ఉన్న దగ్గర మామూలుగా నీళ్లు పడుతుంటాయి, ఎందుకంటే రీఛార్జింగ్ కండిషన్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ వాటర్ పడతాయన్న ఉద్దేశం మీద డ్రిల్ చేశారు.
మావాడు కొడతాడు, కొట్టమని బాబు కొట్టమని నా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాడు.
మన శాస్త్రీయ పద్ధతి ద్వారా ఒకవేళ ఇక్కడ బోర్ వేసుకుందామని అనుకున్నప్పుడు మనం వీడియో మన ఏదైతే భూభౌతిక పరీక్షలు ఉన్నాయో రెసిస్టివిటీ మీటర్తోని, జియో స్కానర్స్తోని పరీక్ష చేస్తే ఎంత లోతులో నీళ్లు ఉన్నాయి, అసలు ఉన్నాయా లేవా, బండ కింద నీళ్ళు వస్తాయా రావా అనే విషయాలను తెలుసుకోవచ్చు. తెలుసుకోకుండా ఏదో లోకల్గా చేసే పద్ధతులను నమ్మి చేయడం వలన ఈ రిజల్ట్ వచ్చింది. కాబట్టి మీరు కూడా మీకు ఇష్టం వచ్చిన దగ్గర వేసుకోవచ్చు. భూమి లోపల ఎక్కడైనా నీళ్ళు ఉంటాయి, కానీ అక్కడ ఉన్నాయా లేవా, ఎండిపోయినాయా, మరి ఏమైనా పగులు ఉన్నాయా బండ కింద లేవా అనే విషయం తెలుసుకోవాలంటే శాస్త్రీయ పద్ధతుల వైపు అడుగులు వేయాలి, సైన్స్ నమ్మాలి. మీరు గుడ్డిగా ప్రయ ప్రయోగాలు చేయకుండా డాక్టర్ దగ్గర పోవాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు డాక్టర్ దగ్గర పోతాం కాబట్టి మీ భూమి లోపల ఉన్న నీళ్ళని చూడాలంటే భూగర్భ జల శాస్త్రవేత్తని కలవాలి.
నిజం సార్.
అప్పుడు వాళ్ళు పరిశోధన చేసి మీ ల్యాండ్లో చూసి నీళ్ళు ఉన్నాయా లేవా, సక్సెస్ అవుతుందా కాదా అని. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వస్తుందా అంటే అక్కడ ఉన్న మట్టిని బట్టి, రాళ్ళని బట్టి, నీటి వాన నీటిని పట్టుకునే గుణాన్ని కలిగి ఉందా లేదా అనే విషయాలు తెలుసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్. Thank you.